అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము. నహూము ఒకటి ఏడు. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికించు వారిని ఆయన ఎరుగును. Praise Lord. సహజంగా మానవుల సహజ లక్షణం ఏమంటే, ఎవరైనా శ్రమల్లో ఉన్నారంటే వారిని దూరంగా వారికి దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఒకవేళ వారు ఉన్నత స్థితిలో ఉన్నవారు కదా, వారిని ఆశ్రయిస్తే సహాయం దొరుకుతుందేమోనని వెళితే వారు ఎంత మాత్రం ఆశ్రయం ఈకపోగా త్రోసివేసి నిందలు వేస్తూ మరి విమర్శిస్తారు. కానీ మన దేవుడు శ్రమదినమందు ఆశ్రయం ఇచ్చే దేవుడు, దుర్గముగా ఉంటాడు. దుర్గం అంటే ఛేదించడానికి వీలు కాకుండా ఉండినది, శత్రువుకు దుర్భేద్యమైనది, మన ప్రాణానికి సంపూర్ణ భద్రతనిచ్చినది దుర్గం. యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయ దుర్గము. Praise Lord. రెండవ సమూయేలు ఇరవై రెండు మూడు, నా దుర్గము, నేను ఆయన ఆశ్రయించదును, నా ఉన్నత దుర్గము, నా ఆశ్రయస్థానం, ఆయనే నా రక్షకుడు, బలత్కారుల నుండి నన్ను రక్షించువాడు నీవే. కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టి తిని, నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించెను అని చెబుతూ దేవుడు సౌలు చేతిలో నుండి శత్రువుల చేతిలో నుండి తప్పించిన దినమున దావీదు ఈ గీతాన్ని ఆలపిస్తూ ఉన్నాడు. ఇంకను దేవుని తాను మొరపెట్టిన విధానం, దేవుడు తను తప్పించిన విధానాన్ని అధ్యాయం చాలా వివరంగా తెలియజేసినాడు దావీదు. Praise Lord. రెండో దినవృత్తాంతాలు ఇరవై ఆరు పది చూస్తే, అలనాడు రాజులు అరణ్యంలో దుర్గాలు నిర్మించారు. విస్తారమైన పశువులు ఉండగా వాటి కొరకు అరణ్యంలో భద్రత కొరకు దుర్గాలు నిర్మించారు. యుద్ధ సామగ్రిని, ఈటలను, డాళ్ళను, శిరస్త్రాణాలను, కవచాలు, విల్ల విల్లులు, వడిసెలు చేయించి, అంబులు, పెద్దరాళ్లను ప్రయోగించడానికి యంత్రాలను చేయించి దుర్గంలో ఉంచేవారు. ఇప్పటికీ ఆయుధాలను భద్రపరచడం ఇదే పద్ధతిని మరి ప్రతి దేశాలు పాటిస్తూ ఉంటాయి. కీర్తన నలభై ఆరు ఒకటి, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకుని తగిన సహాయకుడని కోరాహు కుమారులు గానం చేస్తూ ఉన్నారు. దావీదైతే కీర్తన డెబ్బై ఒకటి మూడులో, నేను నిత్యము చొచ్చినట్లు నాకు ఆశ్రయదుర్గమా ఉండుము, నా శైలము నా దుర్గము నీవే. అలాగే నూట పద్దెనిమిది పద్నాలుగులో యెహోవా నా దుర్గము నా గానము. నూట నలభై ఏడో వచనంలో ప్రభు పైన యెహోవా నా రక్షణ దుర్గము, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదువు. నూట నలభై నాలుగు రెండో వచనంలో ఆయన నా కృపానిధి, నా కోట, నా దుర్గము, నన్ను తప్పించేవాడు నా కేడము, నేను ఆశ్రయించేవాడు ఆయన నా జనులను నాకు లోపరచువాడై ఉన్నాడు. ఇరవై ఏడు ఒకటిలో ఇంకను ఏమంటున్నాడంటే, యెహోవా నాకు వెలుగును రక్షణ అయి ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరతును అని ప్రశ్నిస్తున్నాడు. అలాగే రెండు మూడు వచనాల్లో అందుకే ఎలాంటి పరిస్థితుల్లోనైనా నేను భయపడనని ధైర్యంగా చెబుతా ఉన్నాడు దావీదు మహారాజు. తాను ఎదుర్కొన్న యుద్ధాలు, పోరాటాలు, దేవుడైన యెహోవా అనుగ్రహించిన భద్రతను ఎట్లా అనుభవించాడో రకరకాల రకరకాలుగా వర్ణిస్తూ తెలియజేస్తూ ఉన్నాడు. మరో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే కీర్తన ఎనిమిది రెండులో శత్రువులను పగ తీర్చుకున్న వారిని మాన్పివేటికై మరి నీ విరోధులను బట్టి బాలురేకు చంటిపిల్ల స్తుతుల మూలమున ఒక దుర్గమును స్థాపించినాడని చెప్పి తెలియజేస్తూ ఉన్నాడు. స్తుతుల మూలమ మూలమున దుర్గాలను స్థాపించడం అనేది అద్భుతమైన విషయం. Praise lord. మన శ్రమ దినమందు, మన ఆపద దినమందు యెహోవాను ఆశ్రయించడం మాత్రమే గాక ఆయన స్తుతించటను అలవర్చుకుంటూ ద్వారా మరి బలమైన దుర్మ దుర్గాన్ని నిర్మించుకొందుముగాక. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నామాశ్రమ దినమందు ఆపత్కాలమందు ఆశ్రయ దుర్గమైన వాడా, మీకే స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మీరు మాకు మా ప్రాణ దుర్గముగాను, మా రక్షణ దుర్గముగాను, ఆశ్రయ దుర్గముగాను మీరు ఉన్నందుకు ఎల్లవేళలా స్తు స్తుతులు అర్పించుట అభ్యాసం చేస్తూ మా స్తుతుల మూలమున బలమైన దుర్గాన్ని నిర్మించుకునే కృప మా ఇల్లరికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.